హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత అయితే నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా ఎప్పుడో స్టిచ్చింగ్ చేసిందండి. అయితే ఇది వచ్చేసేసి పెప్లం బ్లౌజ్ అండి. చిన్నపిల్లలది six or seven years baby peplum ప్లా పెప్లం జాకెట్. ఈ విధంగా అయితే నేను నార్మల్గా నడుము వరకు అయితే బ్లౌజు పైది తీసేసుకున్న తర్వాత ఆ నడుము దగ్గర నుండి మనకి ఎంత పొడవైతే కావాలో అంత పొడవు కింద పెప్లంకి అయితే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా తీసేసుకున్నాను. ఇవి ఫోర్ ఫోల్డింగ్స్ అంటే నాలుగు మడతలు ఉన్నాయి కదా, నాలుగు లేయర్స్ అనేవి మనకి వస్తుందండి. ఫ్రంట్ ఒక రెండు, బ్యాక్ ఒక రెండు, ఈ విధంగా అయితే క్లాత్ వచ్చేసింది. సేమ్ మనం లైనింగ్ ప్రకారమే మెయిన్ క్లాత్ కూడా అదే విధంగా అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఇవి షోల్డర్స్ మొత్తం కూడా మనం వాళ్ళకి ఇచ్చిన మనకి ఆదికి ఇచ్చిన ఎంత అయితే ఇస్తారో ఆది ప్రకారం మనం అయితే కట్ చేసుకుందాము. దీనికి నేను బ్యాక్ హుక్స్ ఇస్తున్నాను కాబట్టి బ్యాక్ ఆ విధంగా అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు మనం లైనింగ్ ప్రకారం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. చూడండి, మెయిన్ క్లాత్ని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసేద్దాము. ఈ విధంగా మడతలు వేసేసుకున్న తర్వాత ఇక్కడ చాలతలేదు కాబట్టి మనం ఇంకొక వైపును ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అనేది సరిపోతుందో ఆ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇలా ఇలా అయితే సరిపోతుంది కదా. ఇప్పుడు ఈ పక్కన ఒక భాగం తీసుకుందాము, ఫ్రంట్ పార్ట్ ఒక పక్క తీసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకుందామండి. లైనింగ్ కట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎటువంటి డౌటు లేకుండా లైనింగ్ పెట్టేసేసి ఈ విధంగా మెయిన్ క్లాత్ అనేది చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుందండి. ఏవో మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము. ఇల్లు షిఫ్ట్ అవడంతో ఇక నీ సామాను ఇంకా సర్దుకోవటము అవన్నీ, మళ్ళీ మా చర్చి మీటింగ్స్ కూడా జరిగినాయి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో. ఆ తారీఖుల్లో ఇంకా మీటింగ్స్ ఉన్నాయి. మీటింగ్స్ బట్టలు స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది. సాంగ్స్ పాడే వాళ్ళకి క్వైర్ బట్టలు కూడా కొన్ని నేను స్టిచ్చింగ్ చేశానండి. అందుకని చెప్పేసేసి ఇంకా నేను లాంగ్ వీడియోలు పెట్టడానికైతే నాకు అవకాశం లేదు. పని వర్క్ ఎక్కువ ఉండటంలో పండగ బట్టలు, ఇంకా అదే టైంలో పండగ బట్టలు, మీటింగ్స్ బట్టలు, ఇవన్నీ ఇంట్లోవి సామాను సర్దుకోవటము, ఇదంతా పని ఎక్కువైపోయి నేను ఇంకా లాంగ్ వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదండి. చూడండి, ఈ విధంగా మనం పెప్లం కూడా క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి నాలుగు మడతల మీద అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని నేను లంగాలో కొంచెం లంగాకి కింద వేసానండి. కింద అంచులాగా కూడా వేసాను. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ తీసేసుకుందాము. హ్యాండ్స్ వాళ్ళకి హ్యాండ్స్ ఎంత కావాలో అంత తీసేసుకున్న తర్వాత మనం బుట్టకి నాలుగు అంగుళాలు లేదా ఐదు అంగుళాలు, అంటే మనకి బుట్ట ఎంత అయితే కావాలో పైన నిలబడేటట్లుగా ఆ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, ఇదైతే కింద మనం బుట్టకి తీసుకోకుండా ముందుగా మనం నార్మల్గా హ్యాండ్ తీసేసుకున్న తర్వాత ఆ పైన మనం బుట్టకి మెజర్ చేసుకుని మనం గీసుకున్న నార్మల్ హ్యాండ్స్లో ఈ విధంగా కలిపేసేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా అనేది వస్తుందండి. బుట్ట చాలా మంచిగా నిలబడుతుంది. అలాగే లైనింగ్ కూడా తీసేసుకుందాము. లైనింగ్లో మనకి చివరన ఇక్కడ చిన్నగా పీసులు అనేది అడ్జస్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడండి, నేను బ్లౌజ్కి అయితే ఈ విధంగా ప్యాచ్ అయితే డిజైన్ చేస్తున్నాను. ప్యాచ్ వర్క్ని నేను ముందుగానే కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ పైన ఈ విధంగా పెట్టేసేసి ఆ ప్యాచ్ ఆ కటింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత కంపల్సరీగా మూలల్లో చిన్నగా టక్లాగా పెట్టుకున్నట్లయితే మనకి ఆ మూలల షేపులు అనేది కరెక్ట్గా తిరుగుతాయండి. ఇవి చూడండి, ఇలా చిన్నగా టక్లాగా పెట్టేసేసుకుని ఇప్పుడు మనం ఆ నెక్ అనేది తిప్పేసుకుందాము. రౌండ్ ప్యాచ్ చేసినా సరే కంపల్సరీగా చిన్న చిన్నగా టక్లాగా తీసేసుకుని ప్యాచెస్ చుట్టూరు కూడా ఈ విధంగా మనం తిప్పేసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఈ మూలల్లో కర్వ్స్ ఉన్నాయి కదా, ఈ కర్వ్ దగ్గర మన దగ్గర చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసేసి ఈ విధంగా అయితే లోన బయటికి నెట్టేసినట్లయితే ఆ కర్వ్ షేపులన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా. ఇప్పుడు దానిపైన మనం ఒక స్టిచ్ వేసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. దారం చేంజ్ చేయాలి కదా, మనం బాబిన్లో దారం చేంజ్ చేసుకుంటే పైన దారం చేంజ్ చేయకుండా సరిపోతుంది. ఈ విధంగా తిరగవేసి పెట్టేసుకున్నట్లయితే మనకి మంచి వైపున ఏ క్లాత్ అయితే ఉందో ఆ క్లాత్ దారం కింద ఉంటుంది కాబట్టి బాబిన్లో మనం దారం అనేది ప్రతిసారి చేంజ్ చేయకుండా సరిపోతుందండి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని ఆ నెక్ మనం కట్ చేసుకోవచ్చు. మధ్య మధ్య ఉన్న వేస్ట్ క్లాత్ తీసేసేయచ్చు. చూడండి ఎంత బాగుందో స్టార్ నెక్ ఈ విధంగా అయితే ప్యాచ్కి కట్ చేశానండి నేను.
ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుని చూడండి, మంచి వైపు మంచి వైపు మెయిన్ క్లాత్ పెట్టేసుకుందాము. ఈ విధంగా ప్యాచ్ కిందకు పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందామండి. ప్యాచ్ ఎప్పుడు కూడా మనం తిప్పేసినప్పుడు మంచి వైపు వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. మనం తిప్పి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్యాచ్ మంచి వైపు వచ్చేటట్లుగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ అయిపోయింది కదా. చిన్న చిన్నగా టక్స్ అనేది పెట్టుకున్నట్లయితే ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ లాగా పెట్టేసేసుకుని నెక్ని ఈ విధంగా అయితే మనం తిప్పేసేసుకుందామండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా మంచి వైపు మనకి పైకి ఉండేటట్లుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దానిపైన సేమ్ కలర్ కంపల్సరీగా దారం వచ్చేటట్లు చూసుకున్నట్లయితే మనకి క్లాత్ మీద అంటే వేరే కలర్ దారం కనిపించకుండా చక్కగా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా లోన్కి నెట్టేసుకుంటూ చక్కగా ఒక స్టిచ్ అయితే వేసేసేద్దాము. మనకి బాబిన్ కేసులో సేమ్ కలర్ దారం ఉంది కాబట్టి నేను ఈ విధంగా తిప్పేసి తిరగవేసి కుట్లు వేస్తే కుట్టు వేస్తున్నానండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు దానిపైన ఒక కుట్టు వేసుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. కంపల్సరీగా మూలల దగ్గర చక్కగా సూదిని దించేసేసి ఆ విధంగా అయితే తిప్పేసేయాలండి. ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ చేసుకుని చూడండి, పైపింగ్ కూడా వేసేసాను. బ్యాక్ పార్ట్ కూడా నేను జాయింట్ చేసేసాను. ఇప్పుడు కింద పెప్లంకి మనం కట్ చేసుకున్నాం కదా ఆ క్లాత్ను, ఆ క్లాత్ను కూడా మనం కట్ చేసేసుకుని చుట్టూ కూడా పైపింగ్ అనేది యాడ్ చేసేస్తున్నానండి. దీనికి ఈ విధంగా స్టిచ్ చేసేసుకుందాం. కుట్టేటప్పుడు ఆ లూజ్ కుట్టు కానీ లేదా బన్ చిన్న చిన్న ముడతలు కూడా రాకుండా చూసుకుని స్టిచ్చింగ్ అయితే చేయాలండి. సేమ్ అదే విధంగా ఫోర్ పీసులు కూడా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఎందుకనంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనం పైపింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా క్లాత్ అనేది కదలకుండా ఉంటుందండి.
చూడండి, ఇప్పుడు ఈ క్లాత్తో, ఇది లంగాలో మనకి లంగాలో మిగిలిన క్లాత్ అండి. ఆ క్లాత్తో ఈ విధంగా పైపింగ్ అన్నీ మొత్తం కూడా వేసేసాను. వేసేసిన తర్వాత చూడండి, లాస్ట్లో ఒక ఇంచ్ ఈ విధంగా పైకి వచ్చేటట్లుగా, అంటే ఒక అంగుళం అటొక అంగుళం ఇటొక అంగుళం ఈ విధంగా పైకి వచ్చేటట్లుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని సెంటర్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి కుట్టేటప్పుడు కదలకుండా అనేది ఉంటుంది. ఈ వీడియో తీసి అయితే చాలా రోజులు అయిపోయిందండి. నాకు ఇంకా అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి కుదరలేదు. నార్మల్గా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను, ఫ్రాకులు స్టిచ్చింగ్ చేశాను, కానీ ఇంకా అవన్నీ కూడా లాంగ్ వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. వీడియో తీసినా కనీసం దానికి స్పెండ్ టైం స్పెండ్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, దాన్ని మొత్తం ఎడిటింగ్ చేసుకోవాలి అంతా, ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా లాంగ్ వీడియోలు ఏమీ తీయలేదు. చూడండి, ఈ విధంగా సెంటర్ పాయింట్, బ్లౌజ్ యొక్క సెంటర్ పాయింట్ గుర్తుపెట్టుకుని ముందుగా మనం కదలకుండా దాన్ని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. అలాగే ఇటు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోవాలి క్లాత్. చూడండి ఏ విధంగా వచ్చిందో. సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్లో కూడా హుక్స్లు కాజాల బెల్ట్లు యాడ్ చేసేయాలి దీనికి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఇక్కడ లైనింగ్ను వేయాలి కదా, లైనింగ్లో చిన్న పీసులు అనేది అడ్జస్ట్ చేయాలండి. ఆ పీసులు అనేది యాడ్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా స్టి కలిపి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా కలిపి స్టిచ్చింగ్ చేసేసాను. కంపల్సరీగా కుచ్చు కుచ్చు పెట్టే బ్లౌజులు ఏమైనా సరే, బుట్ట పెట్టడానికి కానీ మెయిన్ మెయిన్గా ప్లెయిన్ బ్లౌజులు కానీ కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలండి. ఈ విధంగా ఆమ్ హోల్లో లోతు తీసేసిన తర్వాత ఆ రెండు పీసులను కలుపుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం.
ఇలా స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హ్యాండ్కి అయితే జాయింట్ చేసేద్దామండి. బ్లౌజ్కి మనకి ఏ పార్ట్ ఎక్కడ వచ్చేది గుర్తుపెట్టుకోవడానికి ఆమ్ హోల్లో కట్ చేసాం కదా, అది కరెక్ట్గా ఆమ్ హోల్ వచ్చి రావడానికి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, నేను హ్యాండ్కి అయితే తీసాను, బ్లౌజ్కి తీయలేదు. అందుకని చెప్పి ఇంకా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే ఆమ్ హోల్ లోతు కూడా తీసేస్తున్నాను. కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్కి కూడా కంపల్సరీగా ఆమ్ హోల్ లోతు అనేది తీయాలండి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుందాము. చూడండి ఏ విధంగా వచ్చిందో బుట్ట. చూడండి ఎలా వచ్చిందో. మనకి కావాల్సినంత అనేది మనం ఎక్కువైనా తీసుకోవచ్చండి. మనకి క్లాత్ ఉన్న దాన్ని బట్టి బుట్ట ఎగస్ట్రా అయినా తీసుకోవచ్చు. అలాగే హ్యాండ్స్కి టూ హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత కింద మనం ఇప్పుడు బాడీకి వేసిన క్లాత్ను నేను హ్యాండ్స్కి చివరన అనేది ఈ విధంగా జాయింట్ అయితే చేసేస్తున్నాను. ఒక రెండు అంగుళాల వెడల్పుతో పీస్ అనేది తీసుకుని హ్యాండ్ ఫిట్గా ఉండడానికని ఇంకా కింద అయితే ఈ విధంగా అయితే క్లాత్ అయితే వేయాలండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ మొత్తం కూడా చూపించలేదు నేను హ్యాండ్ కదన్నీ వేయటం. చూడండి ఏ విధంగా వచ్చిందో. చూడండి ఈ విధంగా peplam జాకెట్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి లంగాలో ఉన్న క్లాత్తో హ్యాండ్స్ అలాగే ప్యాచ్ వర్క్ కూడా ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి నేను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you thank you.